vahini tv అండి,
vahini tv అండి, మీరు మాట్లాడేది?
నరేష్ గారితో మాట్లాడారు సార్.
నరేషే మాట్లాడుతుంది అన్న. నమస్తే
నమస్తే అన్న. నమస్తే. ఈ రుణమాఫీ గురించి ఎప్పటి నుంచో ఫోన్ చేస్తున్నాం అన్న, కలవట్లేదు.
పెద్దన్న, ఏ ఊరన్నా? ఈరోజు దొరికినాగా అన్న, చెప్పండి. ఏ ఊరన్నా మీది, ఎక్కడి నుంచి చేస్తారు
యూట్యూబ్లో చూస్తా సార్ ఎప్పుడు.
అన్న? చెప్పండి, ఏ ఊరికి వెళ్ళి చేస్తావే నువ్వు? ఏ ఊరు?
ఇది మాది ములుగు జిల్లా అండి, ములుగు జిల్లా గోవిందరావుపేట, సమ్మక్క సార్లమ్మ.
గోవిందరావుపేట. గోవిందరావుపేట. ఏం పేరన్నా?
రమేష్ అన్న.
రమేష్ అన్న. నమస్తే రమేష్ అన్న.
ఈ ఆగస్టు 30 తారీఖు కట్టానండి, 2 లక్షల పై నుంచి పై కట్టాను, కట్టమన్నారని.
సీతక్కని అడగద్దా మరి ఫోన్ చేసి?
సీతక్కని అడుగుదామంటే మొత్తం ఫుల్ సెక్యూరిటీతో వస్తారు సార్.
ఏం సెక్యూరిటీ? మనం ఓట్లు కావాలన్నప్పుడు సెక్యూరిటీ ఉండదా? మన దగ్గరకు వచ్చి ఇట్లా గదవలు పట్టుకుంటారుగా, అన్నా రమేష్ అన్నా జర 2 ఓట్లు వేపి అని.
అడిగా ఒకసారి అడిగితే అయ్యే ప్యాసేజీలు ఉందండి, పడతాయి మీకు కూడా అన్నట్లు అన్నారులే, కానీ అది ఏం పట్టించుకోవట్లేదు. ఇక మీకు రైతులకు హెల్ప్ బాగా చేస్తున్నారు కదా అన్నట్టుగా చేశాను.
అన్న ఏం లేదు, 2 లక్షల కంటే పైన ఉన్న వాళ్ళకు కూడా అవకాశం వస్తుంది అతి త్వరలో. మనం కట్టుకుందాము, కట్టుకుంటే మనకి మాఫీ జరిగిపోతుంది.
కట్టాను సార్ నేను ఆగస్టు 30 తారీఖు మూడో విడత వచ్చినప్పుడు కట్టమని చెప్పారని కట్టాను సార్.
అంటే మళ్ళీ ఒకవేళ ఇప్పుడు ఈ దొంగలు మాఫీ ఇచ్చే వరకంటే మళ్ళీ 1000 రూపాయలు పెరిగిందనుకో, మళ్ళీ ఏం చేస్తావు? మళ్ళీ కట్టుకోవాలి కదా.
మళ్ళీ కట్టమని తిరుగుతున్నారు సార్, ఇన్ని ఇళ్ళకి వస్తున్నారు వాళ్ళు.
వస్తుంది. ఇప్పుడు పైన వాళ్ళకి కట్టడానికి అవకాశం వస్తుంది. వచ్చినాడు మనము ఒకవేళ కట్టిన వాళ్ళు ఉంటే మీకు అర్హత వచ్చినట్టే, కట్టాల్సిన వాళ్ళు ఉంటే కట్టేద్దాము.
ఆ రోజుకల్లా నేను ఒక 1000 2000 తక్కువ 2 లక్షలు వరకు ఉంచి కట్టేశా సార్ పై మొత్తం.
ఇప్పుడు మరి ఇంకో నెల రోజులు 2 నెలలు పట్టిందనుకో, మళ్ళీ తక్కువ ఎక్కువైతే మళ్ళీ అర్హత ఉండదు కాబట్టి మళ్ళీ మిస్ అవుతాం. కాబట్టి అడుగుదాము, వాళ్ళు వచ్చినప్పుడు ఈ షెడ్యూల్ వచ్చినప్పుడు నేను చెప్తాను మీ అందరికీ, దాని ప్రకారంగా మీరు కట్టుకోండి.
Okay sir, okay sir, thank you sir.
Thank you అన్న, thank you, thank you. Hello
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 hello.
అన్న నమస్తే, గుడ్ మార్నింగ్ అన్న, చెప్పండి అన్న.
నమస్తే అన్న, నరేష్ భాయ్.
నరేష్ భాయ్ మాట్లాడుతున్నా. ఎక్కడి నుంచి అన్న?
మాది చొప్పదండి నియోజకవర్గం అన్న.
చొప్పదండి అన్న, చెప్పండి.
అదే అన్న, ఈ Rythu Runa Mafi అనేది వాడు ఏం ఇంకా గైడెన్స్ ఇస్తలేడు కదా అన్న. అదే మాది ఒక 2 లక్షలు నాది ఉంది.
అర్థం కాలేదన్నా. 2 లక్షలు?
ఒక 2 లక్షలు నా పేరే ఉంది.
ఓకే,
మా మిస్సెస్ పేరు మీద ఒక 50 ఉంది.
అదే అదే,
మా కొడుకు పేరు మీద ఒకటి 50 ఉంది.
ఓకే.
అదే కట్టిన ఆగస్టులో మిగతాయి కట్టమంటే కట్టిన 2 లక్షల లోపే చేసిన, ఇది 1.96 చేసిన. కానీ ఇక అప్పుడు కూడా కాలేదు కదా, అప్పుడు కాలేదు. ఇప్పుడు కూడా ఐదో పెడతా అంటే ఇది కూడా వస్తలేదు కదా.
వస్తుందన్న, ఈ మంత్లో వస్తుంది.
ఈ మంత్లో వస్తుందా?
మీకు పైన వాళ్ళకి షెడ్యూల్ వస్తుంది తప్పకుండా.
మీకు ఒకసారి మా రిసిప్ట్లు మెసేజ్ కూడా పెట్టిన ఇది వాట్సాప్లో, మీరు చూసిరో లేదో కానీ.
అదే అదే అదే, నేను చూడకుండా వచ్చాన్న. అదే అదే, వేల వేల మెసేజ్లు ఉంటాయి కదా అన్న, మిస్ అయి ఉండొచ్చు.
అవును.
ఎట్లనే ఇది మరి అది చేస్తాడా చేయడా?
నీకు నమ్మకం ఉందా లేదా?
ఈ నమ్మకం అంటే ఇది వాళ్ళు చెప్పిన మాటలు పాటిస్తలేరుగా, కరెక్ట్ అయితలేదు కదా.
అదే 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 పోతారన్న, ఈ ఎన్నికల్లోపు చేసుకుంటారు, మనందరికీ మాఫీ జరుగుతుంది.
అదే అన్నా, ఇప్పుడు ఎంత ఉంటేనన్నా వాళ్ళు చేసేంత వరకు 2 లక్షల వరకు చేస్తా అన్న గంట చేసేది అయిపోద్ది కదా, పైన చేయమంటున్నావా మనం?
పైన ఉన్నది మేము చెప్పలేము అని అన్నారు దొంగలు, కానీ మనం ఊరుకోలేం కదా.
అదే కానీ అది
మీరు ఎంత ఉంటే ఏంది, ఇప్పుడు ప్రతి రైతుకు 2 లక్షలు అని చెప్పినావు, లోపల ఉన్న వాళ్ళకి అని అనలేవు, 2 లక్షలు అన్నావు అంతే. అంటే మాకు ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది, నువ్వు 2 వేసే కదా, మేము కట్టుకుంటాం కదా, మీ ఏమైనా చేసుకుంటాం కదా.
అవును అవును అవును. అదే కానీ వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి చెప్తారు.
అట్లే ఉంటుంది కదా అన్న వాళ్ళ పరిస్థితి అదే. వాళ్ళు ఏంటంటే చేయలేక ఇవన్నీ చెప్పుడు అన్నట్టు నీతులు.
అదే చేయలేకనే నీతులు చెప్పుడు.
మా లెక్క ఎవరైనా చేసిండా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో 25,000 కోట్లు చేసి 21,000 కోట్లు చేసిరా మాఫీ అన్నట్టు అడుగుతారు ఇప్పుడు మనల్ని.
అదే కదా ఏ దేశంలో చేసినా చేసేది కదా. నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది నువ్వే కరెక్ట్ చేస్తావు కదా. ప్రతి ఒక్క రైతు కన్నావు చేసినావా? అదే కదా, మాట్లాడేది ఒకటే చేసేది ఒకటే.
అవునవును.
ఇక ఇంకోసారి నమ్మే ప్రసక్తి ఉంటుందా ప్రజలు? వాళ్ళు ఏమనుకుంటారో వాళ్ళకే తెలుస్తుంది. కానీ మరి ప్రజలు ఒక్కసారి మరొకసారి తిరగబడితే వాళ్ళ ప్రభుత్వం ఉంటుందా?
సరే అన్న, ఓకే. అది వచ్చినప్పుడు చెప్తాను నేను, షెడ్యూల్ వచ్చినప్పుడు
కానీ నాకు బాగా మీరు చాలా ట్రై చేస్తారు, మీరు అట్లనే చేయాలి.
అన్న. ఇంకా చేస్తామన్నా, ఇంకా అయ్యేదాకా ఉంటాను నేను.
మేము కూడా సపోర్ట్గా ఉంటాం మీకు మద్దతుగా. మీరు ప్రతిదీ రైతుల గురించి చాలా మాట్లాడుతున్నారు.
Okay okay.
ఈ రైతు రుణమాఫీ ఒకటి, కాకపోతే రైతు భరోసా కూడా చాలా మందికి పడతలేవు, ఏదో కొందరికే పడుతున్నాయి అంటారు.
పడతలేవు, ఇప్పుడు వస్తాయన్నా.
కానీ ఒక 3 ఎకరాల వరకు పడ్డాయి అంటారు. కానీ అందరూ కూడా ఆ 3 ఎకరాల లోపల వాళ్ళకి కూడా పడలేదు అని అంటారు.
పడతాయి అన్న. ఇప్పుడు రైతు భరోసా రాదని ఎవరు అనుకోవద్దు, ఖచ్చితంగా మీ అందరికి అకౌంట్లలో క్రెడిట్ అవుతాయి. ప్రభుత్వం చెప్పిన సమాచారం మీకు ఇస్తా ఉన్నా. ఏ సర్వే నెంబర్లు అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టారో
ఇప్పుడు ఎంత వరకు వేసారన్నా? మా 4 ఎకరాల వరకు వేసారా?
కాదు, 3 ఎకరాలే, 3 ఫైనల్. 3 కంటే ఒక్క గుంట ఎక్కువ పడలేదు.
అవును.
అయితే 3 లోపు రాని వాళ్ళందరూ కూడా ఈ వారంలో వస్తున్నాయి. ఈ ఫస్ట్ వీక్లో జీతాలన్నీ వేసినాక ఇచ్చేస్తారట.
అవునా?
ఆ పైన ఆ తర్వాత ఏవైతే ఉన్నాయో ఆ తర్వాత 4 ఎకరాలు 5 ఎకరాలు అనేది స్టార్ట్ చేస్తారట ఇక అతి త్వరలో.
అది
3 ఎకరాలే పడ్డాయి. సో కానీ నా బాధ ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే నాకు ఇట్లా ఎదురు చూసినామా అన్న, ఎవరినన్నా అడిగినామా?
4 ఎకరాల వరకు ఎప్పుడు పడతాయి అన్న? ఏ లేదు, ఎదురు చూసే మా రైతు వేస్తున్నాం అంటే ఒక వారంలో మొత్తం కంప్లీట్ అయిపోయింది.
కనీసం వాళ్ళని అడుగుతుంటిమా ఇట్లా అన్న రైతు బంధు ఎప్పుడు పడుతుంది అని కూడా అడగపోతుంటిమి.
లేదు, అడగపోతుంటే ఆ మెసేజ్ మనం సడన్ గా చూసుకుంటూ ఆ వారంలో కంప్లీట్ అయిపోతుండే.
ఏవో దగ్గరికి ఏవో దగ్గరికి ఏఈఓ దగ్గరికి అసలు పోనే పోకపోయింటివి. రైతు బంధు ఎప్పుడు పడుతుందమ్మా అని అడిగిన దాదురే లేడు అప్పుడు.
అవును. లేదు లేదు.
ఏంది ఇప్పుడు ఇది? అప్పుడు ఎట్లయినా ప్రభుత్వంకే యాదుకుంటుంది, ప్రభుత్వమే వేస్తుంది అనే నమ్మకం ఉంటుండే. kcr ఎక్కడ పోతాడు వేయకుండా మనకు బాకీ ఉన్నట్టు ఫీల్ అవుతుంటుంది.
అవును. ఉమ్,
kcr ఖచ్చితంగా వేస్తాడు ఈ నెల నాకు అని, ఈ పంటకు అని నమ్మకం మీద బతుకుదురు.
అవును. అవును.
అది విడిచిపెట్టి ఇప్పుడు ఏమైపోయిందంటే మనం గడికి అడిగినట్టు ములుగరతో పొడిచినట్టు ఏమాయ్ ఏమాయ్ ఏమాయ్
మనం ఎప్పుడు ఏమా ఏమా అంటే వాళ్ళు అట్లా నడిచినట్టు చెప్తుర్రు.
<laughs> ఒక ఎకరం ఒక ఎకరం 2 ఎకరం ఏదో ఒక ఎకరం ఒకటి 2 ఎకరం రెండు అని చెప్పినట్టు చెప్తున్నారు వీళ్ళు.
అట్లా ఇప్పుడు మనం ఎట్లా మీరు ఎట్లా కొద్దిగా పొడిచినట్టు చేస్తుర్రో వాళ్ళకి అట్లా నడిచినట్టు చేస్తుర్రు.
అన్న చేయకపోతే ఏమవుతుండే ఎరకనా, ఏ గీలేంది అడిగే వీళ్ళు అడగరిగా ఇడిచిపెడదామని వదిలేద్దురు మనల్ని.
అవును. అంతే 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 వదిలేస్తుర్రు.
మరి లేకపోతే మనం మా పైసలు మనయి, మన ట్యాక్సులు, మన కష్టము, ఆ పంట పండకపోతే ఎవడన్నా ఆదుకుంటుండా మనల్ని?
అవు. లేదు, ఆదుకున్న నాదుడే లేడు.
పంట వండినాక దానికి మద్దతు ధర రాకపోతే ఎవడన్నా ఆదుకుంటుండా మనల్ని?
లేదు, ఎవరు లేదు ఆదుకున్నారు.
మరి మన కష్టం మీద మనం బతుకుతున్నప్పుడు మన పైసలు మనం ఎందుకు తీసుకోకూడదు? ఓన్ లాసారా మనం ఏమన్నా ఓన్ కన్నా చేస్తున్నామా?
తీసుకోండే, తీసుకోకపోతే ఎట్లా కానీ తీసుకోండి, మనవి మనం తీసుకోండి.
మరి అంటే అన్ని వర్గాలకి ఇవ్వచ్చు, అందరికి పెన్షన్లు ఇవ్వచ్చు, అందరికి అన్ని చేయొచ్చు, కానీ రైతులకు ఇస్తే బాధ అవుతున్నది మీకు, రైతులకు ఇస్తే నొప్పి అవుతున్నది.
బాధ అవుతుంది అంటే సీట్లో కూర్చున్నా కదా అయిపోయింది ఇంకేముంది మళ్ళీ చూద్దాం అయ్యా ఏది మళ్ళీ 4 సంవత్సరాల వరకు అప్పటి వరకు ఓ 6 నెలల ముందు ఇంకేదో ఏదో పెట్టి మళ్ళా ఆ కుర్చీలో కూర్చుంటా అని చెప్పి అనుకుంటారు కావచ్చు.
అట్లా ఏముండదే, మర్చిపోతారు అనుకుంటారు వీళ్ళు. నాయకులు ఏమనుకుంటారు అంటే మర్చిపోతారు, ఏ గీళ్ళు ఎంత అనుకుంటారు. కానీ గుర్తు చేయడానికి మాసోటోడు ఉన్నాడు కదా, అప్పుడేమన్నారు ఇప్పుడేమన్నారు.
మీ అటువంటి ఉన్నారు వాళ్ళు ఏదో అనుకుంటారు కానీ ప్రజలకు కూడా వాళ్ళకంటే ఎక్కువ తెలివికి వచ్చారు ఎక్కువ.
ప్రజలకు ఎట్లయినా అవేర్నెస్ వచ్చింది. అయినప్పటికీ ఒకవేళ ప్రజలు మీ మీ బిజీలో ఉండి మీ మీ పనులలో పడి మర్చిపోయినా నాటువంటి వాడైతే యాద్ చేయనీకి ఉంటాడు కదా, అరే ఆ దొంగలు ఆ మాట చెప్పిర్రు ఇది మాట చెప్పిర్రు అని ప్రూఫ్స్తో సహా చూపిస్తుంటాం కదా, వీడియోలు ఉంటాయి మా దగ్గర, ప్రూఫ్స్ ఉంటాయి కదా,
చూస్తారు, చూపిస్తారు చూపిస్తారు. కొంచెం మర్చిపోయిన పబ్లిక్ చూస్తూనే ఉంటారు.
యాదికి వస్తుంది కదా, యాదికి వస్తుంది కదా. అవు కదా 2000 2000 పింఛన్ డబల్ ఇస్తామన్నాడు కదా అని ముసలిళ్ళకి యాదికి వస్తుంది కదా నేను చెప్పినా కొద్దీ.
సంవత్సరం అయిపోయి వాళ్ళు చూసి చూసి వాళ్ళ కళ్ళు పోతున్నాయి.
ఇక అలా కళ్ళు పోతున్నాయి, మళ్ళీ అలా కళ్ళ ఆపరేషన్లకు వచ్చింది కథ. <laughs> సరేనే,
ఇదేం రాజ్యం అన్నట్టుగా అయిపోతుంది.
సరే అన్న, ఓకే, thank you.
Okay అన్న, చాలా రోజులు ఒక 2 నెలల నుంచి ట్రై చేస్తే ఈ రోజు కలిసింది మనం.
<laughs> దొరికింది. ఏం పేరు అన్న నీ పేరు?
మా పేరు రాజిరెడ్డి.
రాజిరెడ్డి సాబ్. నమస్తే రాజిరెడ్డి సాబ్, Thank you.
నమస్తే నమస్తే. సరే, అప్పుడప్పుడు చేస్తూనే ఉంటా కానీ మీరు కూడా ఇదే మీరు ఇదే ప్రతిరోజు ఇదే చేయండి ఇక.
ప్రతిరోజు కాదన్నా, నా ప్రాణం ఉన్నంత వరకు ఇదే చేస్తా, రైతుల కోసానికే మాట్లాడతా.
నేను ప్రతిరోజు చూస్తూనే ఉన్నా మీ కాల్స్, మీ వీడియోస్.
వేదిక ఏదన్నా కానీ ఇలా నేను ఇక్కడ ఉండను, రేపు ఎక్కడన్నా ఉండని, రైతుల కోసానికే మాట్లాడతా, దీంట్లో తిరుగులేదు ఇక.
అవును, రైతుల గురించే మాట్లాడుతూ చాలా మాట్లాడుతున్నారు.
తప్పకుండా
ఏ జర్నలిస్ట్ కూడా మాట్లాడతారు.
నేనేమంటున్నా, ఒక చిన్న వేదికలనే నేను ఇంత ఫైట్ చేస్తా ఉన్నా, రేపు ఏ వేదికైనా ఇదే మాట్లాడతా, ఇదే కావాలి, ఇది తప్ప ఇంకోటి వద్దు మనకి, రైతుల కోసానికే మాట్లాడదాం.
అంతే అంతే, 100% మీకు మద్దతు ఉంటారు రైతులు. మీరు ఇదే మాట్లాడండి.
thank you అన్న, Thank you అన్న, thank you.
Thank you. Okay అన్న.